world cup కైవసం చేసుకోవడానికి సౌత్ ఆఫ్రికా ఇక ఆఖరి 24 బంతుల్లో 26 పరుగులు చేస్తే చాలు. చాలా ఈజీ టార్గెట్. ఎందుకంటే క్రీజ్లో ప్రమాదకర Klassen, డేవిడ్ మిల్లర్ ఉన్నారు. హాఫ్ సెంచరీ ముందున్న Klassen అడ్డుకోవాలంటే తన ట్రంప్ కార్డు బుమ్రా తప్ప మరో దారి లేదని భావించాడు కెప్టెన్ రోహిత్ శర్మ.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Bumrah చేతికి బంతిస్తే రెండో బంతికి డబుల్ తీసి Klassen హాఫ్ సెంచరీ కొట్టాడు. కానీ ఆ ఓవర్ ముగిసేసరికి బుమ్రా ఇచ్చిన పరుగులు కేవలం 4 4. తనదైన స్టైల్లో ఫుల్ లెంత్ యార్కర్లతో Klassen, మిల్లర్ కూడా అంతు చిక్కలేదు బుమ్రా. ఫలితంగా సమీకరణం 18 బంతుల్లో 22గా మారిపోయింది. చిరాకు వచ్చిన Klassen తర్వాత ఓవర్లో హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయిపోయాడు. ఆ ఓవర్లోనూ కేవలం 4 పరుగులే వచ్చాయి. మళ్లీ బౌలింగ్కి వచ్చిన బుమ్రా ఈసారి 2 పరుగులు మాత్రమే ఇచ్చి మార్కో జాన్సన్ని కూడా అవుట్ చేశాడు. అంతే, సమీకరణం టఫ్గా మారిపోయింది. మిల్లర్ ఉన్న సూర్య సంచలన క్యాచ్ పట్టుకోవడంతో వరల్డ్ కప్ భారత్ చేతుల్లోకి వచ్చేసింది. లాస్ట్ 4 ఓవర్లో 2 ఓవర్లు వేసి కేవలం 6 పరుగులే ఇచ్చి ఓ వికెట్ కూడా తీసిన బుమ్రా మ్యాచ్ను తిప్పేసిన విధానం ఇది. ఆల్మోస్ట్ సౌత్ ఆఫ్రికా చేతుల్లోకి వెళ్ళిపోయిన మ్యాచ్ను భారత్ చేతుల్లోకి తీసుకొచ్చింది బుమ్రానే. ఈ ఫైనల్ మ్యాచ్లోనే కాదు, ఈ వరల్డ్ కప్ అంతా బుమ్రా బౌలింగ్ ఇలానే సాగింది. పరుగులు ఇవ్వడానికి అస్సలు ఇష్టం లేదన్నట్టు డాట్ బాల్స్తో రెచ్చిపోయాడు. ఈ టోర్నమెంట్లో బుమ్రా ఎకానమీ కేవలం 4.17 పరుగులు. ఇది వన్డేల్లో కూడా అద్భుతమైన ఎకానమీ. అలాంటిది 2020లో పైగా వరల్డ్ కప్ లాంటి బిగ్గెస్ట్ లీగ్లో సాధించి చూపించాడు బుమ్రా. అందుకే టోర్నీలో 15 వికెట్లు సాధించిన బుమ్రానే man of the tournament award వరించింది. కోహ్లీ తర్వాత t20 world cup సీజన్లో మ్యాన్ ఆఫ్ the టోర్నమెంట్గా నిలిచిన రెండో భారత ఆటగాడిగాను రికార్డుల్లోకి ఎక్కాడు మన బూమ్ బూమ్ బుమ్రా.